అందరికీ నమస్కారం. కార్మికులు, రైతు సోదరులు, వ్యవసాయ కూలీలు పక్షంగా మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నమస్కారాలతో నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. అయ్యా డిప్యూటీ సీఎం గారు, మీరు విశాఖపట్నం నగరంలో పార్టీ కార్యకలాపాలు దాదాపు ఒక 3-4 రోజులు నిర్వహించారు. విశాఖపట్నం భౌగోళిక పరిస్థితులు కూడా మీరు అధ్యయనం చేశారు. మరి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కార్మికులు రోడ్డును పడుతూ ఉంటే మీకేమి అదరొద్దు, బెదరొద్దు, మనకు కేంద్రంలో పలుకుబడి ఉంది, ఇవన్నీ నేను చూసుకుంటాను, దీన్ని ఆపగలుగుతానని చెప్పేసి చాలాసార్లు చాలా హామీలు ఇచ్చారు. ఒక మీరే కాదు, అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు పల్లా శ్రీనివాస్ గారు కూడా ఎట్టి పరిస్థితులను కూడా ఎప్పటికీ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం చేయిపోము, జరగదు అని చెప్పేసి చాలా గట్టిగా సమాధానం చెప్పినప్పటికీ మరి కేంద్ర ప్రభుత్వం లోపల దాన్ని విభజించి విడదీసి ఒక్కొక్క సెక్టార్ని ఒక్కొక్క విధంగా విడదీసి దాన్ని వాటి నుంచి కార్మికులను వైదొలిగించేలాగా చేస్తూ ఉన్నారు. ఈరోజు కార్మికులు పడుతున్నటువంటి వేతన ఆవేదన, వాళ్ళ బాధలు మీకు ఎవ్వరికీ కనిపించవు, వినిపించట్లేదు. చక్కగా ఏదో 3 రోజులు 4 రోజులు మీ యొక్క కార్యకలాపాలు జరిపించుకుంటూ రుషికొండని పరిశీలన చేసుకుంటూ మీరు లగెత్తారు. మరొక వైపు నుంచేమో రైతులు ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఈ సీజనల్లో వాళ్ళకి అవసరమైనటువంటి ఎరువులు, విత్తనాలు ఉండాలి. ఆ ఎరువుల కోసం మరి మన వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు అంతకుముందు పార్లమెంటు అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో అంత కేటాయించాం, ఇంత కేటాయించాం, అది అన్నాడు, ఇది అన్నాడు. తీరా చూస్తే ఏదీ లేదు. ఎందుకు ఇంత కప్పిపుచ్చుకోవటం? ఈరోజు రైతులు చూస్తుంటే ఎరువుల కోసం పడిగాపులు కాస్తూ ఎవరు ఎలాంటి ఎరువులు ఎక్కడెవరో అమ్ముతారో పాపం రైతులకు తెలియదు. అంతకుముందు అయితే మీరు సొసైటీల ద్వారా గ్రామాల్లోకి ఎరువులు పంపించేవారు. ఇప్పుడు సొసైటీలకు ఇవ్వలేదు. ఏదో రైతు భరోసా కేంద్రంలో పెడితే అవి తూతూ మంత్రంగానే నోరున్నలల్లా దేవుకుంటున్నాడు. ఇంకా సన్న సన్నకారు రైతులైతే వెనకబడి వాళ్ళకి ఎరువులు దొరకని పరిస్థితి. ఎక్కడ చూసినా బ్లాక్లో అమ్ముతూ ఉన్నారు. పరిస్థితులు బాగా శృతిమించుతూ ఉన్నాయి. మనం అందరం ఒకటి ఆలోచించాలి. ఏ ప్రభుత్వమైనా ఎవరైనా ఏటి ఆలోచించటం, రైతు శ్రమలు పడుతూ ఉంటే, బాధలు పడుతూ ఉంటే రైతు కన్నీటి గాథలు మనం ఆలోచించకపోతే మీరు, నేను, మీ కుటుంబం, నా కుటుంబానికి ప్రజల ఆకలి ఎలా తీరుతుంది, ఆవేదన ఎలా తీరుతుంది, తర్వాత వాళ్ళు పండించే